రోహింగ్యా ఓట్లతో ఈరోజు భారతదేశం ఒక విధంగా పెద్ద ప్రమాదంలోకి నెట్టవేయబడింది. ఇది ఎవరూ గ్రహించలేదు. ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్ ఈ ఓట్లు స్కామే. దీన్ని మనం గమనించడం లేదు. డబ్బు మాత్రమే పెద్ద స్కామ్ అనుకుంటున్నాము. కానీ భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో బంగ్లాదేశ్ నుండి వచ్చినోడు ఓటేసుకుంటాడు, పాకిస్తాన్ నుండి వచ్చినోడు ఓటేసుకుంటాడు, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినోడు ఓటేసుకుంటాడు. కానీ దేశంలో ఉన్నటువంటి మనం మాత్రం ఓట్లు వేయడానికి వెళ్ళం. అంత బద్ధకం మనకి. ఈ బద్ధకాన్నే చూసినటువంటి ఈ రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలన్నీ ఓట్లు రాజకీయం చేస్తున్నాయి అన్నమాట. ఈ పశ్చిమ బెంగాల్ విధానమే మొత్తం దేశమంతా తీసుకొచ్చారు. పశ్చిమ బెంగాల్ విధానం అంటే ఏంటంటే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలకి ఆధారు, ఓటర్ కార్డులు ఇచ్చేసి వాళ్ళని రాజకీయంగా క్రియాశీలకంగా మార్చేసి ఓట్ల రాజకీయం చేసేసి వాళ్ళకి ఓట్లు కల్పించి దాదాపు నలభై మూడు లక్షల మంది ఓట్లు ఈ రోహింగ్యాలే అక్కడ పశ్చిమ బెంగాల్లో ప్రధాన అన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా నిండిపోయి అత్యధిక భాగం ఏమొచ్చేసి పశ్చిమ బెంగాల్ పార్టీ అయినటువంటి టీఎంసీని గెలిపిస్తూ వస్తున్నారు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి. అదే విధానాన్ని ఇప్పుడు జార్ఖండ్ కూడా తీసుకుంది. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి రోహింగ్యాలు ఇక్కడికి మళ్ళీ చొరబడి ఇక్కడేమొచ్చేసి స్థానిక గిరిజన మహిళల్ని పెళ్లి చేసుకుని ఇక్కడ రాజకీయంగా కూడా క్రియాశీలకంగా మారి ఇప్పుడు జార్ఖండ్ ముక్తి మోర్చాలో చేరి అధికారం చేపట్టి అటు కాంగ్రెస్, జార్ఖండ్ ముక్తి మోర్చా, ఈ రోహింగ్యాలు అందరూ కలిసి రాష్ట్రాన్ని పూర్తిగా కైవసం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే అస్సాం కూడా అదే పరిస్థితి అయిపోయింది. కాకపోతే అక్కడ బీజేపీ ఉండడం వల్ల వీళ్ళకి గత కొంతకాలం నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అలాగే మహారాష్ట్రలో కూడా ఈ రోహింగ్యాలందరూ వచ్చేసారు. కాకపోతే అదృష్టవశాత్తు బీజేపీ రావడం వల్ల దేవేంద్ర ఫడ్నవీస్ వీళ్ళ పని పడుతున్నాడు. ఉత్తరప్రదేశ్లో కూడా వీళ్ళు నిండిపోయే సమయానికి ఇప్పుడు గత ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే ఆ యోగి ఆదిత్యనాథ్ వీళ్ళ భరతం పడుతున్నాడు. ఇప్పుడు బీహార్లో డైరెక్ట్గా ఓట్లు ప్రక్షాళన చేస్తుంది ఈసీ. ఇక లాభం లేదు, వీళ్ళని మనం ఎన్ఆర్సీ ద్వారా పంపించే టైంకి వీళ్ళేమొచ్చేసి ఓట్లు రాజకీయం చేస్తారు, ఓట్లతో నిండిపోతారు, ప్రతిపక్షాలన్నీ వీళ్ళకే సపోర్ట్ చేస్తాయి, కుహనా మేధావులు, సూడో సెక్యులరిస్టులు అందరూ కూడా వీళ్ళకే సహాయం చేస్తారు. కాబట్టి దేశం తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోద్ది. కాబట్టి ఇప్పుడు ఈసీ అరవై ఐదు లక్షల ఓట్లు ప్రక్షాళన చేసింది బీహార్లో. సరైనటువంటి పత్రాలు లేకుండా ఉండడం వల్ల ఒక పాట్నాలోనే నాలుగు లక్షల మందిని లేపేశారు ఓట్ల విషయంలో. మధుబని అనే ప్రాంతంలో మూడున్నర లక్షల మంది, అలాగే తూర్పు చంపారణ్లో మూడు లక్షల పదహారు వేల మంది, గోపాల్గంజ్లో మూడు లక్షల పదివేల ఓట్లు అయితే తీసేశారు. ఇవన్నీ కూడా సరైన పత్రాలు లేవు. ఎందుకు లేవంటే వాళ్ళు ఈ దేశానికి చెందినటువంటి వారు కాదు, వీళ్ళందరూ రోహింగ్యా ముస్లిమ్స్. ఇలా మొత్తం మీద కలిపితే అరవై ఐదు లక్షల ఓట్లు ప్రక్షాళన జరిగింది. మీరు రేపు ఇరవై రెండు వేల ఇరవై ఆరులో రాబోతున్నటువంటి తమిళనాడు ఎన్నికల్లో కూడా ఈ రోహింగ్యా ఓట్లను పెంచుకుంటుంది తమిళనాడు ప్రభుత్వం. అంతేకాకుండా ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా ముఖ్యంగా మీరు మణిపూర్ చూస్తే మీకు అర్థమవుతుంది, మణిపూర్లో రోహింగ్యాలు ఎక్కువైపోయారు, ఆ కుహనా మేధావులు ఎక్కువైపోయారు, వేర్పాటువాదులు ఎక్కువైపోయారు, అక్కడ ఉగ్రవాదులు కూడా వచ్చి చేరారు. వీళ్ళందరూ అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మైథేలైనటువంటి హిందువుల్ని ఇబ్బంది పెడుతూ అక్కడ కొట్లాటలు జరుగుతూ అల్లర్లు నిరసనలు తెలుపుతుంటే అక్కడేమొచ్చేసి బీజేపీ పోతే పోయింది రాష్ట్రం అనేసి ముఖ్యమంత్రి పదవిని విడిచిపెట్టేసి రాష్ట్రపతి పాలన తీసుకొచ్చి వాళ్ళకి గూటం దింపుతుంది. అయితే ఎంత జరిగినా కూడా మనలో మార్పు వస్తుందంటే మనలో ఎక్కడా మార్పు రావడం లేదు. అయితే అక్కడ బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు ఈసీ మిస్సింగ్ చేసింది. కేవలం బీజేపీకి సపోర్ట్ చేస్తూ ప్రతిపక్షాలను ఓడగొట్టడానికి ఈసీ బీజేపీతో కుమ్మక్కయిందంటూ చాలా మంది ఇప్పుడు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ, అతని దగ్గర అణుబాంబు కూడా ఉందంట. ఆ అణుబాంబు ఏంటో త్వరలో విడుదల చేస్తాడంట. అదేదో విడుదల చేస్తే మనకే మంచిది కదా. ఇలాంటి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళే మనకి ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే బీజేపీకి మరో యాభై ఏళ్ళు ఏమీ కాదు.